శ్రోతలందరికీ నమస్కారం. రంజని పెళ్ళై అత్తవారింటికి వచ్చింది. భర్తతో కలిసి ఆ ఇంట్లో అడుగుపెట్టిన మొదలు తన జీవితంలో ఇన్ని కష్టాలు ఎదుర్కోవలసి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. పెళ్ళంటే తన భర్తతోనే జీవితం అనుకుంది. కానీ ఇంతమంది మనుషుల మధ్య తను బందీ అయి ఉంటుందని మాత్రం అసలు అనుకోలేదు. భర్తతో కలిసి చనువుగా ఉండడానికి కూడా లేకుండా తన చుట్టూ అత్తగారు, మామగారు, ఇంకా పెళ్లిగాని మరిది, ఒక ఆడపడుచు ఉన్నారు. అందరి మధ్య అణిగి మణిగి ఉండాల్సిందే. తెల్లారింది మొదలు తలుపులు తీసి గుమ్మంలో వేసిన పాల ప్యాకెట్లు తీయటం దగ్గర నుండి రాత్రి తలుపులు మూయటం వరకు అన్నీ తను చూడాల్సిందే. అమ్మా రంజని, ఓ కప్పు కాఫీ కలిపి తీసుకురమ్మా అంటూ మొదట్లో ఎంతో ప్రేమగా పిలిచిన అత్తగారు రాను రాను, ఏమ్మా రంజని, నా మొహన్న ఓ కప్పు కాఫీ చుక్కైనా పోస్తావా లేదా అంటూ దీర్ఘాలు తీయటం మొదలుపెట్టింది. అమ్మా రంజని, నాకు రాగిజావ ఇవ్వలేదమ్మా అంటూ మామగారు, రంజని నా లంచ్ బాక్సు రెడీ చేశావా భర్తగారి హడావిడి. వదినా నాకు టిఫిన్ పెట్టండి అంటూ మరిది, వదినా నా జుట్టుకు హెన్నా పెట్టు అంటూ ఆడపడుచు. ఇలా ఒకరోజు కాదు, ప్రతిరోజు ఎవరికి ఏం కావలసినా రంజనికి పనులు పురమాయించి చేయించుకోవటం ఇంటిల్లిపాదికి అలవాటైపోయింది. అందరికీ అన్నీ అందించి మిగిలిన పనులన్నీ చక్కబెట్టేసరికి అలసిపోయేది రంజని. రెండేళ్లు తిరిగాయి. తాను తల్లి కాబోతుందన్న వార్త అందరూ సంతోషించినా ఎవరూ పనులు చెప్పటం మానలేదు. ఓపిక లేకపోయినా ఓర్పుతో చేస్తున్న భార్య మీద కొద్దిగా జాలేసింది మురళికి. అయినా ఆ విషయాన్ని భార్య ముందు ఎప్పుడూ కనబర్చలేదు. ఆ ఇంట్లో వాళ్ళు తనకెవరూ పరాయి వారు కాదు కాబట్టి. తల్లిదండ్రుల విషయంలో కాకపోయినా తమ్ముడు చెల్లెలు అయినా తమ పనులు తాము చేసుకుంటే బాగుండుననుకున్నాడు. ఆరవ నెల వచ్చినా మనిషిలో నిండుదనం రాలేదు. చెకప్ చేసే డాక్టర్ కడుపులో బిడ్డ ఎదగడానికి సరైన ఆహారం తింటూ బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పడంతో మురళి బాగా ఆలోచించాడు. భార్య ఇంకా ఇక్కడే ఉంటే డాక్టర్ సలహాను పాటించటం కష్టమని భార్యను పుట్టింట్లో దింపేసి వచ్చాడు. అక్కడికి తల్లి మొత్తుకుంటూనే ఉంది. అలా ఎలా దింపేసి వస్తావు? ఏడవ నెల వచ్చాక మీ అత్తగారు వాళ్ళు వచ్చి స్వీట్స్ ఇచ్చి తీసుకెళ్ళాలి అంటూ. ఇప్పుడు అవన్నీ అంత ముఖ్యమా అమ్మ? తన ఆరోగ్యం కంటే పుట్టే బిడ్డ గురించైనా నేను ఈ నిర్ణయం తీసుకోవటం తప్పు పట్టకమ్మా అంటూ తల్లి చాదస్తాన్ని కొట్టిపడేశాడు మురళి.
నెలలు నిండాయి. పండంటి బిడ్డను కన్నది రంజని. పిల్లాడికి మూడవ నెల రాగానే బిడ్డతో కోడల్ని తమ ఇంటికి తీసుకొచ్చేశారు అత్తగారు. మళ్ళీ రంజనికి తప్పలేదు. ఒక పక్క పిల్లాడిని చూసుకుంటూనే ఇంటి పనులు చక్కబెట్టడం మరి కాస్త బాధ్యత పెరిగింది. సమయానికి పిల్లాడికి పాలు పట్టడానికి, నిద్ర పుచ్చడానికి వీలు చిక్కేది కాదు రంజనికి. తల్లిగా మారాక కన్నబిడ్డ విషయంలో శ్రద్ధ తీసుకోలేకపోతున్నందుకు బాధగానే ఉంది. తనకున్న సహనం, ఓర్పు అన్నీ ఏమైపోయాయో అర్థం కాలేదు. తాను పుట్టింట్లో ఎంతో అల్లారు ముద్దుగా పెరిగి ఇంజనీరింగ్ చేసి పెళ్లి చేసుకున్నందుకు అత్తింట్లో ఇలా బానిస బ్రతుకు బ్రతకటం తలుచుకుంటుంటే ఇప్పుడేడుపొస్తుంది రంజనికి. భార్య మనసును అర్థం చేసుకున్నాడు మురళి. నిజమే, ఇంతకాలం తల్లిదండ్రుల్ని వదల్లేక తనకొచ్చిన ట్రాన్స్ఫర్ని తప్పించుకున్నాడు. కనీసం తోడబుట్టిన చెల్లెలు కూడా తన భార్యకు ఎలాంటి సహాయం చేయకుండా తన లోకంలో తానుండటం బాధ కలిగించింది. భార్య చదువుకున్నందుకు పెళ్ళైన కొత్తలోనే ఏదైనా ఉద్యోగంలో జాయిన్ చేయించకపోవటం నా తప్పే అనుకున్నాడు. ఇప్పుడు బిడ్డ పుట్టాక తండ్రిగా తనకు తన కుటుంబం మీద మరి కాస్త శ్రద్ధ తీసుకోవాలనుకున్నాడు. భార్యకున్న ఎన్నో టాలెంట్స్ వెలుగు చూడకుండా ఇంటికే బానిసైపోతూ అంతరించిపోకూడదు అనుకున్నాడు. బాగా ఆలోచించుకొని ఎలాగైతే ప్రయత్నించి కాకినాడ నుంచి విశాఖపట్నానికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. అక్కడే ఒక స్కూల్కి దగ్గరలో ఇల్లు అద్దెకు దొరికేలా ప్రయత్నించాడు. ట్రాన్స్ఫర్ అయిన విషయం తల్లితో చెప్పాడు. మీకు దూరంగా వెళ్ళిపోవాలనే ఉద్దేశం కాదు, కానీ ప్రస్తుతం మీకు తమ్ముడు చెల్లి తోడుగానే ఉన్నారు. మీలోనూ ఇంకా ఓపిక సన్నగిల్లలేదు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యాక మీరు మా దగ్గరకు ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. లేదంటే పూర్తిగా మా దగ్గరకు వచ్చి ఉండిపోయినా మాకు సంతోషమే. నన్ను నమ్మి వచ్చినందుకు నా భార్య విషయంలో నేను బాగా ఆలోచించే ఒక నిర్ణయానికొచ్చాను. మా పెళ్ళై రంజని ఈ ఇంటికొచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఒక్క క్షణం ఖాళీ లేకుండా ఇంటి పనులన్నీ తనతోనే చేయిస్తున్నారు. పైగా బాబు పెంపకం కూడా చూసుకోవాలి. తనకు చదువుతో పాటు ఎన్నో టాలెంట్స్ ఉన్నాయి. అవన్నీ మరుగున ఉంచేస్తూ భార్య అంటే బానిస అనుకునే సగటు మగాడిలా నేనుండలేనమ్మా. ఇంటికొచ్చిన కోడల్ని ఆ ఇంట్లో వాళ్ళెవ్వరూ అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా భర్తగా భార్యని ప్రతి మగాడు అర్థం చేసుకున్నప్పుడే ఆమె జీవితానికి న్యాయం చేసినట్టు. రంజనికి మంచి చదువుతో పాటు తనకున్న టాలెంట్స్లో అబాకస్ నేర్పించటంలో చాలా ప్రావీణ్యం ఉంది. బాబుని చూసుకుంటూ అక్కడ స్కూల్లో పార్ట్ టైం చేస్తూ స్టూడెంట్స్కి చెప్పడానికి టీచర్ పోస్టు కూడా చూశాను అంటూ చెప్తున్న కొడుకు మాటలు విని ఏమీ మాట్లాడలేకపోయారు తల్లిదండ్రులు. భుజంపై పిల్లాడిని జోకొడుతూ అప్పుడే అటుగా వచ్చిన రంజని భర్త మాటలు వింది. భార్య అంటే బానిస కాదని, తనతో ఉద్యోగాన్ని కూడా చేయిస్తానని కన్నతల్లికి చెప్తున్న తీరుకి ఎంతో గర్వంగా చూసింది భర్త మురళిని రంజని. ఫస్ట్ కథ సమాప్తం అండి. రెండవ కథలోకి వెళ్తే, అనగనగా ఒక అన్యోన్యమైన భార్యాభర్తల జంట విద్యావతి, సీతాపతి. పిల్లలు పెద్దవాళ్ళై స్థిరపడ్డా వీళ్ళిద్దరూ చిలకా గోరెంకల్లా ఆదర్శంగా ఉండేవాళ్ళు ఆ కాలనీలో. వాళ్ళని సీత, విద్యాపతి అని పేర్లు మార్చి సరదాగా ఆట పట్టిస్తూ ఉండేవాళ్ళు. ఆ జంట కూడా అలా పిలవటం ఇష్టంగానే ఉండేది. వాళ్ళిద్దరినీ చూసి చుట్టుపక్కల వాళ్ళందరికీ చూడముచ్చటగా ఉండేది. అలాగని వారు అందరికంటే అందంగా ఉండేవారని కాదు, ఎప్పుడూ కొట్టుకోకుండా ఉండేవారని కాదు, కానీ ఎన్ని అవంతరాలు వచ్చినా కలిసి మెలిసి ఉండేవారు. అలాంటి వారిద్దరి మధ్య ఒక కథ నడిచింది. ఒకరోజు సీతాపతి ఇంటికి వస్తూనే, నేను ఇవాళ దాంపత్యం గురించి ఒక అద్భుతమైన ఉపన్యాసం విని వస్తున్నానోయ్ అన్నాడు. ఏం చెప్పారేంటి ఆ ఉపన్యాసంలో అంటూ ఆసక్తిగా అడిగింది విద్యావతి. భార్యాభర్తల మధ్య ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదంట. అవగాహన లోపం అస్సలు ఉండకూడదట. జీవితం చివరి వరకు జంట కవుల్లా ఒకరి శ్వాసలో ఇంకొకరు బ్రతకాలంట. అందుకోసం ఒకరిలో ఒకరికి నచ్చని విషయాలు ఏమన్నా ఉంటే వాటి గురించి ముందుగానే చర్చించుకొని తేల్చుకోవాలంట అంటూ చెప్పుకొచ్చాడు సీతాపతి. ఆసక్తిగా ఉన్న విద్యావతి ఓ చిరునవ్వు నవ్వి ఊరుకుంది. ఆ ఉపన్యాసం విన్న తర్వాత నాకు ఓ ఉపాయం తట్టిందోయ్. ఇవాళంతా కూర్చొని ఇన్నాళ్ళ మన దాంపత్య జీవితంలో నీలో నాకు నచ్చని విషయాలు ఏమున్నాయో ఒక కాగితం మీద రాస్తాను. నువ్వు కూడా బాగా ఆలోచించి నాలో నచ్చని విషయాలు ఏమేమి ఉన్నాయో శ్రద్ధగా ఒక కాగితం మీద రాసి ఉంచు. అలా కాగితాలలో రాసుకున్న లోపాల గురించి రేపు చర్చించుకుందాం అంటూ హడావుడిగా గదిలోకి వెళ్ళి ఒక పెన్ను కాగితం పట్టుకొచ్చాడు సీతాపతి. మరుసటి రోజు ఉదయం వేళకి భర్త వంటింట్లోకి ఒక మూడు కాగితాలు మడత పెట్టి తీసుకొచ్చాడు. నీలో నాకు నచ్చని విషయాల జాబితా ఒకటి తయారు చేశాను విద్ది, అవన్నీ చదువుతాను విను అంటూ బడబడ ఆ మూడు కాగితాలలో రాసిన భార్యలోని లోపాలను చదవడానికి ఉపక్రమిస్తూ మళ్ళీ అన్ని కాగితాలు ఏం రాశాడో చూపకుండా సీక్రెట్గా జేబులో పెట్టుకొని, లేడీస్ ఫస్ట్ కదా ముందు నువ్వే చదువు అంటూ అభ్యర్థించాడు. భార్యని ముద్దుగా విద్య అని పిలుచుకుంటాడు సీతాపతి. వంట కార్యక్రమంలో బిజీగా ఉన్న భర్త మాట కాదనలేక పోపు డబ్బాలోంచి పెద్ద కాగితం తీసింది విద్యావతి. ఆ కాగితం కూడా చీర మడత పెట్టినట్లు శ్రద్ధగా మడత పెట్టి ఉంది. సీతాపతిలో టెన్షన్ మొదలైంది. అమ్మో, అంత పెద్ద పేపర్, పైగా అన్ని మడతలు, నాలో ఇన్ని లోపాలున్నాయా అంటూ ఒక్క క్షణం అవాక్కయ్యాడు. విద్యావతి మాత్రం నిశ్శబ్దంగా మొహం సీరియస్గా పెట్టి పళ్ళ బిగువన వస్తున్న నవ్వును ఆపుకుంటూ ఆ పెద్ద కాగితాన్ని భర్త చేతిలో పెట్టింది. మీరే చదవండి అన్నట్లు. తడబడే చేతులతో ఆ కాగితం మడతలు విప్పాడు సీతాపతి. ఆశ్చర్యం! అది ఉత్త తెల్ల కాగితం. అందులో ఏమీ రాసిలేదు. అదేంటి, నువ్వు రాసేందుకు నాలో ఒక్క లోపం కూడా కనిపించలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. నేను కూడా మీలో లోపాలను రాద్దామని కూర్చున్నానండి. కానీ మన బంధాన్ని అధిగమించిన లోపాలు ఏమీ మీలో నాకు కనిపించలేదు. ఒకవేళ ఏదన్నా చిన్న లోపం కనిపించినా ఒక్కోసారి దానివల్ల ఉపయోగం కూడా కనిపించేది. దాంతో మీ మీద ప్రేమ, ఆరాధన మరింత పెరిగేవే కానీ వేరే ఆలోచన ఉండేది కాదు. పోనీ మీలో నాకు నచ్చని విషయాలను రాద్దామా అంటే నాకు నచ్చనంత మాత్రాన వాటిని లోపాలుగా ఎలా అనుకోగలను? మీరు మీలాగా ఉంటే చాలు అనిపించింది. ఎప్పటిలాగే ప్రేమని పంచుతూ బాధ్యతగా చూసుకుంటే చాలనిపించింది అంది విద్యావతి. సీతాపతికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కానీ కళ్ళ నుంచి నీరు ఆగలేదు. అంత ఉద్వేగంలో కూడా తన జేబులో ఉన్న తాను రాసిన కాగితాల్ని భార్య చేతిలో పెట్టాడు పదిలంగా. అన్ని కాగితాలు తెరచిన విద్యావతికి ఈసారి ఆశ్చర్యపోవటం తన వంతైంది. అవి కూడా అన్నీ తెల్ల కాగితాలే. వాళ్ళిద్దరి మనసుల్లా పెళ్లి చేసి చూడు సినిమాలో ఘంటసాల గారు మధురంగా పాడిన పాట వినిపిస్తుంది మంద్రంగా, మనసుకు హాయిగా. ఇంటా బయట జంట కౌలవలే అంటుకు తిరగాలోయ్, కంటి పాపలై దంపతులెప్పుడు చంటి పాపలను సాకాలోయ్. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.